నమో నమః.
నమో నమః.
నమో నమః.
నమో నమః. మాస్టర్ అండి, నాకు చిన్న అనుమానం అండి.
ఏమ్మా? ఏంటన్నా?
సీతారాములు హనుమంతుని గుండెల్లో ఎందుకున్నారండి? పాపం వాళ్ళకి ఇల్లు లేదా?
కాదు నాయనా, ఆంజనేయుడికి సీతారాములంటే పరమ భక్తి, గౌరవం, అభిమానం.
ఓహో, మరైతే నేనంటే కూడా మీకు ప్రేమే కదండి.
ఆ ప్రేమే నాయనా,
మరి నేను మీ గుండెల్లో ఉన్నానండి.
ఎప్పుడూ నా గుండెల్లోనే ఉంటావు బాబు.
నిజమ్మా?
నిజం.
ఏదో ఒకసారి గుండి పండు చోచు గుండి పండు చోచుకుంటాను.
ఆ గుండె ఇప్పడం ఏంట్రా? ఇవన్నీ గుండెలు అనుకున్నావు ఇప్పడానికి?
అర్థమైపోయిందండి, నేను మీ గుండెల్లో లేను, నేనంటే మీకు ఇష్టం లేదు, నేను వెళ్ళిపోతున్నాను.
ఏంటి? ఒరే, ఎక్కడికి వెళ్తావు?
వదలండి.
ఏంటి బుచ్చిబాబు వెళ్ళిపోతానంటున్నావు?
మాస్టర్ గుండెల్లో నేను లేనని తెలిసిపోయిందండి, అందుకని వెళ్ళిపోతున్నాను.
ఎంత అమాయకుడు బుచ్చిబాబు, నువ్వు మాస్టర్ గుండెలో లేకపోవచ్చు, నా గుండెల నిండా ఉన్నావు.
నువ్వు నోరు మూసుకోవే. నీ గుండెల్లో ఉన్నాడంటే గుండెలు తీసి చూపించమంటాడు వాడు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అయితే నేను వెళ్ళిపోతా.
వద్దు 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 నాన్న, ఇప్పుడు నువ్వు నా గుండెల్లో కనిపించాలి అంతే కదా? కళ్ళు మూసుకున్నానా?
అబ్బా, ఎంతసేపు మాస్టారు, తొందరగా చూపించండి, లేకపోతే అమ్మగారి దగ్గరికి వెళ్ళిపోతున్నా.
బుచ్చి బాబు కళ్ళు తెస్తున్నానా? ఇదిగో.
అమ్మాయి.